అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ నెల 27 నుంచి కూడా annadatha sukibhava, పిఎం కిసాన్ ఇస్తారని మనం అంతా కూడా అనుకున్నాం. కానీ వచ్చే నెలకి యొక్క పథకాన్ని వాయిదా వేశారు. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇక్కడ annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలే కాకుండా రైతులకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి మరొక పథకం ఏంటి, మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు ఇస్తారు, ఏ రైతులకి డబ్బులు వస్తుంది, ఏ రైతులకి డబ్బులు రాదు అనే విషయాన్ని వివరాలన్నీ కూడా మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ఇక మీకు అర్థమయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి అప్డేట్ను మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు ఏమంటే పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఎందుకంటే రైతులకు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మనకు అనేక కారణాలు ఉన్నాయన్నమాట ఇక్కడ డబ్బులు వేయకపోవడానికి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుని మరి annadatha sukibhava పథకాలే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు ఇస్తారు, అలాగే annadatha sukibhava, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మనకు వీడియో కింద మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadatha sukibhava, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది.
మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ నెల 27వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినా కూడా మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే నెలకు వాయిదా వేయడం జరిగింది. మరి జూన్ 12వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి తొలి విడత డబ్బులతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇప్పటికే annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ఈ నెల 20వ తారీఖు లోపు గ్రామ లేదా వార్డు సచివాలయం లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవాలి. మరి annadatha sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన ఏపీలో ఉన్నటువంటి 43 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలను అయితే అందించడం జరుగుతుంది. ఇట్లా డబ్బులు అందిస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేశాయంటే రైతులందరికీ కూడా ఆ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించాయి. మరి 20 తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఆ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఇక అర్హుల జాబితాకు సంబంధించి మనకు అంటే ఫైనల్ అర్హుల జాబితా అనేది 20 తారీఖు పైన విడుదలవుతుంది. ప్రస్తుతానికి గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందినటువంటి రైతుల డేటా అనేది, రైతుల లిస్ట్ అనేది మనకు అందుబాటులో ఉంది. annadatha sukibhava వెబ్సైట్లోనే ఇచ్చిందనమాట ప్రభుత్వం. మరి గత ప్రభుత్వంలో ఎవరైతే rythu bharosa పిఎం కిసాన్ పొందారో వారు ఏం చేయాలంటే నేరుగా మీరు ఈ యొక్క rythu bharosa పిఎం కిసాన్ పొందడానికి అంటే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ తీసుకోవడానికి మీరు annadatha sukibhava వెబ్సైట్లోకి వెళ్ళి ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందిన రైతులు అంటే ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. మరి మీరు ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. annadatha sukibhava వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన నొక్కి మీరు చెక్ చేసుకోవచ్చు లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. మరి ఒకవేళ లిస్ట్లో కనుక పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. నేను చాలా వీడియోలు అయితే చేశాను లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మీరు అక్కడికి వెళ్ళి లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు చెక్ చేసుకుంటే లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి 20 తారీఖు లోపు ఎవరైతే రైతులు పట్టాదారు పాస్ పుస్తకము 1B లేకపోతే ఏదైతే మీకు మిగిలినటువంటి ప్రూఫ్ పట్టా భూమికి సంబంధించి మీరు తీసుకుని, అలాగే జిరాక్స్ అన్నమాట తీసుకుని, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు ఈ యొక్క rythu bharosa అంటే annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి మీకు అప్లై చేయిస్తారనమాట. అప్లై చేసిన తర్వాత మీరు యొక్క పథకం ద్వారా మీరు అర్హుల జాబితాలోకి చోటు వస్తుందంటే ముందుగా ఇక్కడ రైతు సేవా కేంద్రంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేకపోతే మనకు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారనమాట. మనకు వాళ్ళు అంటే ఎంఏఓ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ వీళ్ళంతా కూడా అప్రూవల్ చేస్తారు. తర్వాత మనకు డిస్టిక్ అధికారులు అప్రూవల్ చేసి తర్వాత మీకు డబ్బులు అయితే వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదని చెప్పి గత రైతులు చెక్ చేసుకోండి. మరి ఇక గత రైతులు కానీ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వంలో అప్లై చేసుకుంటున్న రైతులు కానీ మీరు ఏం చేయాలంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటారు. నేను చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ నుండి ఈ 11 అంకెలు కలిగినటువంటి ఆధార్ కార్డు నెంబర్ మీ దగ్గర ఉంటేనే, ఆధార్ కార్డు నెంబర్ మాదిరి ఉంటుందన్నమాట, ఆధార్ కార్డు మాదిరి ఆ కార్డు మీ దగ్గర ఉంటేనే రైతు గుర్తింపు కార్డు అంటారు దీన్ని. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేకపోతే మీ యొక్క 1B నేరుగా ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ఉంటే చాలు. నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు ఈ యొక్క పథకానికి అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే మీరు పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా మీరు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఈ నెలలోనే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినా కూడా కొన్ని కారణాల వల్ల ఏమైందంటే మనకి ఈ యొక్క పథకాన్ని వచ్చే నెల జూన్ 12కి అయితే వాయిదా వేశారంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే annadatha sukibhava ఇస్తామన్నారు. మరి పిఎం కిసాన్ ఫిబ్రవరిలో ఇచ్చారు. మరి మళ్ళీ కూడా ఇప్పుడు మే నెలలో ఇవ్వడానికి కుదరదు కాబట్టి జూన్లో ఇవ్వడానికి ప్రభుత్వం ప్లాన్ చేసింది. జూన్ మొదటి వారంలో అంటే 12వ తారీఖున పిఎం కిసాన్ 20 విడత డబ్బులు విడుదలవుతాయి. 20 విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు వస్తే annadatha sukibhava తొలి విడత 5000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఒక 7000 రూపాయలను ఈ విధంగా అందించడం జరుగుతుంది. మరి యొక్క annadatha sukibhava 7000 రూపాయలతో పాటు పంట నష్టపోయినటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎకరానికి అంటే హెక్టార్కు ఒక హెక్టార్కు 17,000 నుంచి 20,000 రూపాయలు మధ్యలో ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి దీనికి సంబంధించి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారి జాబితా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మరి ఈ జాబితా ప్రకారం రైతు సేవా కేంద్రాల్లో ఎవరి జాబితా అయితే అందుబాటులో ఉంటుందో ఆ జాబితా ప్రకారం మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. జాబితా ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే మీరు పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు రావాలంటే కొన్ని జిల్లాల వారికేనండి, ఎక్కడైతే రైతులు పంటలు నష్టపోయారో, ఏ జిల్లాల్లో పంటలు నష్టపోతే అక్కడ మనకు వ్యవసాయ సహాయకులు మనకి యొక్క డేటా అనేది పూర్తి చేసి, అంటే అర్హులను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపారో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అంటే పంట నష్టపరిహారం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పంట నష్టపరిహారం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీకు ఇప్పటికే మీరు నమోదు అనేది చేయించుకుని ఉండాలి. అంటే మేము పలానా ఏరియాలో పలానా మండలంలో ఇన్ని ఎకరాల పంట నష్టపోయామని చెప్పి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నష్టపరిహారాన్ని నమోదు చేయించుకుని ఉండాలి. మరి నష్టపరిహారం నమోదు కావాలంటే మీరు ఈ క్రాఫ్ అనేది చేయించుకుని ఉండాలి. ఈ క్రాఫ్ డేటా ఆధారంగా మీ యొక్క పంట నమోదును అంచనా వేసి ప్రభుత్వం మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు annadatha sukibhava తొలి విడత 7000 రూపాయలు వస్తే ఇక్కడ పిఎం మనకు ఈ యొక్క ఏదైతే పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు 17,000 రూపాయల వరకు కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా మీకు జమ చేయబోతోంది జూన్ 12 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అప్పటి వరకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.